సోమవారం జరిగే పోలింగ్కు జిల్లాకు సంబంధించిన పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు సైతం చేసింది. ఇప్పటికే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అనేక ప్రాంతాల్లో సమస్యాత్మక ప్రాంతాలతో పాటు అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో అన్ని ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే CP కల్మేశ్వర్ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు. పోలింగ్కు సంబంధించిన నిర్వహణ ఎట్లా కొనసాగుతుందనే అంశంపై సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎట్లా జరుగుతుంది సార్ పోలింగ్కు నిర్వహణకు, అదేవిధంగా సిబ్బంది ఎంతమంది రిక్రూట్మెంట్ చేస్తున్నారు?
మనకి ఆల్మోస్ట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో 3000 పోలీస్ సిబ్బందిది డిప్లాయ్మెంట్ ఉంది. ఉన్న 1800 పోలింగ్ స్టేషన్స్ ఏమున్నాయి నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో, దాంట్ని నార్మల్ మరియు క్రిటికల్ అంటే సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ అని గుర్తించడం జరిగింది. ఈ అన్ని సమస్యాత్మక పోలింగ్ లొకేషన్స్లో కేంద్ర బలగాలు మరియు స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ సిబ్బందిని డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇతర జిల్లా నుంచి సైతం ఇక్కడ ఓటర్స్ని తీసుకొచ్చే ఆస్కారం ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాటి నిర్వహణకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్?
సో దీని గురించి మేము ఎక్కడెక్కడ ఇటువంటి సమస్యలు జరిగేటువంటి అవకాశం ఉన్న పోలింగ్ లొకేషన్స్, పోలింగ్ స్టేషన్స్ మరియు ప్రాంతాలని గుర్తించడం జరిగింది. అటువంటి ప్రాంతాల్లో స్పెషల్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంపర్సనేషన్ ఓటింగ్ జరగకుండా దానికి అవసరం ఉన్నటువంటి సిబ్బంది, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అందరినీ కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది.
సో మనకు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పరిధిలో మనకు 5 కాన్స్టిట్యున్సీ పరిధిలో ఒక్కో పోలీస్ స్టేషన్కు ఎంతమంది సిబ్బంది ఉంటారు, పోలీస్ శాఖ వాటి నిర్వహణకు ఎట్లాంటి చర్యలు ఉంటాయి?
ప్రతి పోలింగ్ స్టేషన్కి ఒక సిబ్బంది ఉంటారు. ఒకటే లొకేషన్లో ఒకటికినా ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉంటే ఎక్కువ మంది పోలీస్ సిబ్బందిని అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సమస్యాత్మక పోలింగ్ లొకేషన్స్లో కేంద్ర బలగాలది డిప్లాయ్మెంట్ అనేది ఉంటుందండి.
ఈ రిక్రూట్మెంట్లో చూస్తుంటే మనకు సుమారు ఏసీపీ నుంచి ఎస్ఐ, సిఐ స్థాయి ఎంతమంది ఉంటారు? ఎందుకంటే కానిస్టేబుల్ వరకు ఉంటారు కాబట్టి వాళ్ళకు సంబంధించిన నిర్వహణ ఎట్లా ఉంటుంది సార్?
మనకి మొత్తం 19 ACP rank officers, DYSP rank ఆఫీసర్స్ని deploy చేయడం జరిగింది. వీళ్ళందరూ అన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో వీళ్ళకి జ్యూరిస్డిక్షన్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మనకి 38 ఇన్స్పెక్టర్ ర్యాంక్ ఆఫీసర్స్ వీళ్ళది కూడా ఒక క్విక్ రియాక్షన్ టీమ్ అని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రతి పోలీస్ స్టేషన్కి ఒకరు అండ్ కొన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు వరకు ఇన్స్పెక్టర్ ర్యాంక్ the టీమ్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. సమస్యాత్మక ప్రాంతాల్లో స్పెషల్ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది.
చివరిగా ఓటర్లకు మీరు పోలీస్ శాఖ తరఫున ఎట్లాంటి సూచనలు ఇస్తారు?
ప్రజలందరూ వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవసరం ఉన్నటువంటి ప్రతి అరేంజ్మెంట్స్ని రిటర్నింగ్ ఆఫీసరు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రజలు ఎటువంటి ప్రలోభాలకి గురి కాకుండా, భయప్రాంతాలకి గురి కాకుండా స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
Thank you very much sir. ఇది చూస్తున్నాం, ఎందుకంటే పోలీసులు ఇప్పటికే శాఖ తరఫున యంత్రాంగం అన్ని ఏర్పాటు సైతం చేస్తుంది. ఎందుకంటే పోలింగ్ జరిగే ప్రదేశాల్లో ఇప్పటికే సమస్యాత్మక, అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీస్ శాఖ ముందస్తుగానే చర్యలు సైతం చేపట్టింది. ఓటును మాత్రం ప్రతి ఒక్కరూ నిర్భయంగా వినియోగించుకోవాలని చెప్పేసి CP కల్మేశ్వర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, భారత డిజిటల్ న్యూస్, నిజామాబాద్.